కొట్లెక్క ఉంటుంది అందులో.
ఆడే ఉందండి.
ఆ.
గుంజు.
ఏం తెచ్చిర్రు? కళ్ళ ఈడనే వేసేయాలి, ఈడ పెట్టించేయాలి,
ఆ.
ఈడ పెట్టారా? స్వామి వారికి కళ్ళు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారా?
స్వామివారి చూపిస్తారు, చూపించి చూపించారా?
స్వామివారి యొక్క సన్నిధానంలో మనం చూస్తున్నాం, ఈ బాలుడు దీపావళి పండగ రోజు జరుపుకుంటూ దీపావళి పండగ చేసుకుంటూ ఉంటే ఆ టపాసు పేలి కన్ను కనిపించకుండా పోతే స్వామి దగ్గర మొక్కుకుంటే తర్వాత స్వామి యొక్క మహిమ వల్ల కన్ను బాగైపోయింది. ఆ కన్ను బాగు కావడం వల్ల వాళ్ళ యొక్క తల్లిదండ్రులు స్వామివారికి వెండి సంబంధించినటువంటి ఒక కన్ను సంబంధించిన రెండు రెండు సంబంధించినటువంటి ఇక్కడ వారు సంతోషంతో భక్తులు స్వామివారికి ఈ యొక్క కన్నుని వెండితో తయారు చేశారు. మనం చూడొచ్చు.
చూడరా బాలుడా.
అది స్వామి మహిమ. అడుగు.
చెప్పు, చెప్పాలి ఏదైనా ఉంటే.
చెప్పాలి తల్లి.
మనకు అనుకూలంగా అయింది, మరి మంచిగా ఉందా, ఆనందమైనా కాదా?
ఆ, చెప్పాలి.
నేను మొక్కినా తెచ్చిన.
తెచ్చినాం మా దేవునికి భక్తితో తెచ్చినాం.
ఇంకేమైనా తక్కువైందా?
ఆ.
ఉత్తగా నవ్వుతే నీ నీకే తెలిస్తే ఎట్లా?
ఇట్లా అనుకున్నా తెచ్చిన. తెచ్చింది.
మళ్ళా మంచిగా అయితే మాకు మాకు దోష మేము ఏదైనా చేస్తాం.
మీకేమైనా కోపమా మరి?
మాకు మంచిగా అనిపించాలి. ఆ, కోపమా?
నన్ను ఇంట్లో దాన్ని ఇడిచిపెట్టి బయట దాన్ని తెస్తున్నాను గిట్ట కోపం వస్తుందా?
ఆ కోపమా అట్లా అక్కడ అక్కడ చేసి వచ్చినా మేము ఇక్కడ ఇక్కడ చెప్పాలి మరి.
ఎట్లా ఇక్కడ కూడా ఎత్తుకురాని గిట్ట ఎక్కడ అక్కడనే నీకు మంచిగా అందుకే నిమ్మడం కొరకే మరి
ఆ, చెప్పు మరి.
గౌడాలు అవుతున్నాయి.
మేము చేసేది.
మంచిగా పంచాయతీలు గౌడాలు అన్ని
అట్లా అంటే మరి ఇక మేము
ఆ.
మాన్పాలే.
మీ మనసుకు నేను ఇంత ఇంట్లో ఎత్తుకుంటే మళ్ళీ కడ చేసి రాలేదు నేను నీకు.
ఆ, మళ్ళా ముడుపు ఎక్కడ వేయాలి?
ముడుపా ముడుపు బయటికి వెళ్తే నువ్వు అలా ఇగో షాపు అది ఉండి ఉంటది ఇక్కడ.
వాళ్ళ కింద షాప్ కదా, ఆ ఇక్కడ బ్యాక్ సైడ్.
ఆ, అందులో ఉంటుంది.
స్వామివారి యొక్క సన్నిధానంలో మధ్యాహ్నం ఒంటి గంట అవుతుంది. ఈ ఒంటి గంట ప్రాంతంలో కూడా ఎండను సైతం లెక్క చేయకుండా భక్తులు స్వామివారి దర్శనానికి వస్తూ ఉన్నారు.
కాదు, దేవుని దగ్గర పెట్టమ్మా కండ్లు
దేవుని దగ్గర పెట్టి
గిడ పెట్టు పిన్ని, గిడ పెట్టు, ముంగల ముంగల ఆడ పెట్టు.
అని కొబ్బరికాయ కొట్టింది అవి ఆ, దేవుని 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 మీద.
కండ్లు ఆయన మీద పెట్టాడా? మీద పూలదండ మధ్యలో పెట్టు. చోటు ఇదిగో ఈడ మొక్కు, కాళ్ళు మొక్కు.
కొంచెం.